శ్రీ కొణిజేటి రోశయ్య గారి వర్ధంతి సందర్భంగా ఆయన స్మృతికి ఘన నివాళులు అందించిన తిరుపతి జిల్లా రూరల్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గూడూరు కిషోర్ కుమార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మాజీ గవర్నర్, ప్రముఖ ఆర్యవైశ్య నాయకులు కీర్తిశేషులు డాక్టర్ శ్రీ కొణిజేటి రోశయ్య మూడవ వర్ధంతి సందర్భంగా నాయుడుపేట ఆర్యవైశ్యులు, ఆర్యవైశ్య సంఘం మరియు అనుబంధ సంస్థల పాలకవర్గం సభ్యులు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఘన నివాళులను అర్పించారు. ఈ కార్యక్రమంలో శ్రీ గూడూరు కిషోర్ కుమార్, గాదంశెట్టి నాగరాజు, సోమిశెట్టి వెంకటేశ్వర్లు, సొల్లేటి చంద్రశేఖర్, మెంటా మల్లికార్జున తదితర ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.
మన ఆర్యవైశ్యుల్లో అటువంటి మహానుభావుడు, ఉన్నతమైన మనిషి మనకి మళ్ళీ ఇంతవరకు ఎక్కడ రాలేదు. ఆయన తర్వాత ఆయనంత వాడిగా మన టీజీ వెంకటేష్ గారు ఇప్పుడు ఆర్యవైశ్య సంఘాలని, ఆర్యవైశ్య మహాసభని, వీటినన్నిటినీ ఆయన తర్వాత ఆయనంత
దేవుడు తాత తాత మనవాడు. సరే కిషోర్,
అన్నా బయలుదేరుతామన్నా
ఇందా పొలం వాళ్ళందరూ వేసిందా? కావాలి తీసుకో.
జరా ఒక పది నిమిషాలు.